నేను మీ Onta Rajasekhar, JR news group media. ప్రజల మన జేఆర్ మారి న్యూస్లకు ఈరోజు వివిధ పత్రికలు ఏ వార్తలు రాశాయి, మరి హిడ్మా ఎన్కౌంటర్ ప్రధాన వార్తగా అన్ని పత్రికల్లో ఉంది. మరి ఆ ఎన్కౌంటర్ ఏ విధంగా జరిగింది, అంశాలు ఏ విధంగా ఉన్నాయి, మిగతా వార్తలకు వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా ఆంధ్రజ్యోతి. తుమ్మలను వదులుకోవడం KCR తప్పే, ఆ ప్రభావం వల్లే రాష్ట్రంలో బీఆర్ఎస్ ఓటమి. పార్టీ పెడితే వజ్రాయుధం లాంటి పార్టీ పెడతా, యువత మహిళలకు అవకాశం ఇస్తా, యువత మహిళలకు అవకాశం ఇస్తా. ఆడబిడ్డల ఆత్మాభిమానం దెబ్బతీయడం వల్లే తిరుగుబాట్లు. ఖమ్మంలో మీడియాతో కవిత. గత ముఖ్యమంత్రి KCR గారి కుమార్తె ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు వాళ్ళ నాన్నగారినే టార్గెట్ చేసినట్టు కనిపిస్తుంది. మొత్తానికి ఆ పార్టీలో తన బావ హరీష్ రావు, అదేవిధంగా సోదరుడు కేటీఆర్ వారిపైన ఈ మధ్యలో టార్గెట్ చేసి మాట్లాడుతున్నట్టు కనిపిస్తుంది. ఇది వరకు ఇండైరెక్ట్గా KCR చుట్టూ రాక్షసులు ఉన్నాయని చెప్తూ మాట్లాడిన ఆమె సుదీర్ఘంగా గతంలోనే ఆమె ఈ మధ్యలో వచ్చిన మార్పు ఏంది, కవితలో వచ్చిన మార్పు ఏంటి, అసలు ఆమె బాడీ లాంగ్వేజ్లో పూర్తిగా మార్పు కనిపిస్తుంది. అటు బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ అయి బయటికి వచ్చిన తర్వాత ఆమె కొత్త రూపంలో కనిపిస్తుంది. ఇప్పుడు ఓ మహిళ అంటే ఒక మహిళ నాయకురాలిగా ఆమె ఇప్పుడు రాబోతుందా, ఆమె పార్టీ పెట్టబోతుందా అంటే ఇప్పుడు ఖచ్చితంగా వజ్రాయుధం లాంటి పార్టీ పెడతా అని కవిత చెబుతుంది. మరి ఆ పార్టీ ప్రభావం ఎవరి మీద చూపించబోతుంది? టార్గెట్ చేస్తూనే ఒకసారి బీఆర్ఎస్ పార్టీని, అందులో ఉన్న వాళ్ళ నాన్నగారిని ఒకసారి అభిమానిస్తూనే, నాన్నగారి పైన మాకు ప్రేమ ఉందని చెబుతూనే మరి ఆ పార్టీని ఆమె పూర్తిగా వ్యతిరేకిస్తూ వారి సోదరుడి పైన వారి బావ పైన తీవ్ర విమర్శలు చేస్తున్నారు. మరి ఏది ఏమైనా ఆమె రాజకీయ వ్యూహం ఏమై ఉంటుంది అనేది ప్రజల్లో వస్తున్న ప్రశ్న. మరి ఆ వ్యూహాలకు ఆ ప్రశ్నలకు సమాధానం ఎప్పుడు చెప్పబోతుంది? వజ్రాయుధం లాంటి పార్టీ ఎప్పుడు పెడుతుంది? మరి ఆ పార్టీ వలన ఎవరికి లాభం, ఎవరికి నష్టం? అది అధికార పార్టీకా లేకపోతే బీఆర్ఎస్ పార్టీకా, ఏ పార్టీకి లాభం చేకూరుతుంది అనేది తెలుసుకోవాల్సింది ఉంది. సో రాబోయే రోజుల్లో అది కనిపించబోతుంది. మిగతా వార్తలకు వెళ్దాం. హిడ్మా ఎన్కౌంటర్ ముగిసిన మోస్ట్ వాంటెడ్ నేత శకం. ఏపీలోని మారేడుపల్లి అడవుల్లో భారీ ఎన్కౌంటర్. మాడ్వి హిడ్మా, ఆయన భార్య సహా ఆరుగురు మృతి. సేఫ్ జోన్ కోసం దండకారణ్యం దాటిన దళం మారేడుమిల్లి మీదుగా ఒడిశా వెళ్లాలనే వ్యూహం. హిడ్మా ఉనికిపై ఏపీ పోలీసుల పక్కా సమాచారం. 4 రోజులుగా బలగాలతో కుంబింగ్. తెల్లవారుజామున ఎన్కౌంటర్. ఆరుగురి మృతి. తప్పించుకున్న మరికొందరు మావోయిస్టులు. ఆయుధాలు, పేలుడు సామాగ్రి స్వాధీనం. ఇక్కడ చూద్దాం ముఖ్యంగా ఏముందో. అతనంటేనే మెరుపు దాడులకు మారు పేరు. భద్రతా దళాలకు చిక్కడు. ఎంత గాలి.